కుక్కలాగా కయ్య కయ్య ఒర్రకు. ఏమోయ్.
నిన్ను నేను చేస్తా అని చెప్పాను యాన్యువల్ డేలా.
ఏ వదులు.
నా పేరు ఎందుకు చెప్పినావు?
రే ఈడి పని బాగుందిరా. మొన్న చిత్ర, ఇప్పుడు కీర్తి.
అదృష్టవంతుడు మావా.
మచ్చ చేసుకుని పుట్టిండు మావా.
లేదురా, హాస్పిటల్లో పుట్టాడు వాడు.
ఏ మచ్చరా?
ఏ హాస్పిటల్లో పుట్టాడు రా.
మచ్చ హే.
ఏ హాస్పిటల్లో పుట్టాడు రా.
మచ్చరా?
రే హాస్పిటల్లో పుట్టాడు రా అరే హాస్పిటల్లో రా.
బాబు. పుట్టాడు.
హాస్పిటల్ రా.
రే అయినా పోయిన ఎగ్జామ్ లో ఎవడరా టాపరా?
మనమే కదా మావా.
మనమే. మరి మ్యాథ్స్ లో?
అది కూడా మనమే కదా మావా.
రే గట్లడుగుతావేంద్రా, మనమేగా టాపర్స్.
అంతేగా.
మరి సెక్షన్లో కూడా అందరికంటే ఎక్కువ మార్క్స్ నాకే వస్తాయని చెప్పుకుంటూ తిరుగుతున్నాడంట. స్కూల్ మొత్తంలో కూడా నెక్స్ట్ ఎగ్జామ్లో అందరికంటే నాకే ఎక్కువ మార్క్స్ వస్తాయని షో దొబ్బుతున్నాడంట.
అయినా అమ్మాయిలతో ఛాలెంజ్ ఏంట్రా?
అబ్బాయిలతో చేయలేక అమ్మాయిలతో చేస్తున్నాడు.
టాపర్ కావడం అంటే అమ్మాయిల వెనక తిరిగినంత ఈజీ అనుకుంటున్నారా వీడు?
అమ్మాయిల వెనకాల తిరగడం కాదు ప్రీతి, అమ్మాయిలతోనే తిరుగుతున్నాడు. జై. ఏమ్రా మాటలు వస్తలేవు? మాట్లాడరా.
ఏంది బి సెక్షన్ వాళ్ళంతా కట్టకట్టుకుని గొడవడ్డానికి వచ్చినట్టున్నారు? ఇందాకేమన్నావు ప్రీతి? మ్యాథ్స్లో టాపర్ నువ్వా? 80 మార్క్స్ వచ్చిన నువ్వు టాపర్ అయితే 97 మార్క్స్ వచ్చిన నేనేం కావాలి? ఓ జస్ట్ మీ సెక్షన్ వరకే టాపరా?
ఏ కీర్తి.
ఆ బ్రో నీ దగ్గరకే వస్తున్నా. ఇందాకేమన్నావు? అమ్మాయిలు వేసుకొని తిరిగితే ఆడం కూడా. మీ గ్యాంగ్లో అమ్మాయిలు ఉన్నారు, నిన్నేమనాలి?
చెక్క చేతన్.
కరెక్ట్ చెప్పినావురా.
ఏ కీర్తి, లావణ్య ఇద్దరు ఎక్కువ చేస్తున్నారు.
హలో వంటలక్క, కూల్ డౌన్.
అంటే మీరు ఇట్లా మాట్లాడుతుంటే చూసుకుంటూ కూర్చోవాలా?
సరే చూసుకుంటా కూసోకు, కింద ఆయమ్మ రాలేదంట, పోయి బాత్రూమ్ లో కడుక్కో.
ఏయ్ అరు అస్సలు మంచిగా ఉండదు, ముందు స్టార్ట్ చేసింది మీరు.
కీర్తి లైట్ తీసుకుపోదాం.
ఏ నువ్వు ఆగు ప్రణయ్. ఇందాకేమన్నావురా చేతన్? టాపర్ వస్తా అని బిల్డప్ కొడుతున్నాడా ప్రణయ్? ప్రీతి చూపిస్తే గానీ ఒక్క ఎగ్జామ్ కూడా పాస్ కాలే నువ్వు. వచ్చి ప్రణయ్ గురించి మాట్లాడుతున్నావా? నువ్వేందిరా సూరజ్, కనీసం ఇంగ్లీష్ కూడా బార్డర్ పాస్ కాలే నువ్వు. ప్రణయ్ గురించి మాట్లాడుతున్నావా? ఇంక మేడం గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఎన్ని మార్క్స్ వస్తే టాపర్ అంటారో కూడా తెలియదు అక్కకి. మా వాడిని క్రిటిసైజ్ చేయడానికి వచ్చేసింది.
బాగుంది మీ బి సెక్షన్ వాళ్ళ భాగోతం. బి సెక్షన్ అని కాదు, బ్రెయిన్లెస్ సెక్షన్ అని పెట్టాల్సింది. అయినా మా ఓడేదో ఛాలెంజ్ చేసుకుండు, మీకేం నొప్పి అవుతుంది? నేను ఛాలెంజ్ చేస్తున్నా, మా వాడు ఎట్లయినా టాపర్ వస్తాడు. డే అండ్ నైట్ గుసబెట్టి చదివించుకుంటాం. ఏమంటారు గాయ్స్? ఇచ్చి వాడేస్తాం. మా వాడు జస్ట్ పాస్ అయితేనే కాలర్ ఎగరేసుకొని తిరుగుతాడు. ఇంకా టాపర్ అయితే జస్ట్ ఇమాజిన్. చెప్పాం, డైరెక్ట్ చూపిస్తాం. I challenge. మా వాడిసారి క్లాస్ టాపర్ వస్తాడు, కాదు స్కూల్ టాపర్ వస్తాడు. దమ్ముంటే మా వాడిని ఆపుకోండి, మీకు అయ్యింది చేసుకోండి, చూసుకుందాం.
బా, ఈ పాలకూర పప్పు అనవసరంగా తిన్నా, కడపంతా ఒక లుకలుకలు పెకపెకలు. థే, ఇంత గిడెక్కడున్నాడబ్బా? అరే ప్రణయ్, ప్రణయ్, అరే ప్రణయ్, ప్రణయ్, ఏడున్నాడు అబ్బిడు? ఇదొకటి. ప్రణయ్, ప్రణయ్, ఎక్కడున్నాడు?
గైస్ మీరు కూడా చెప్పండి. We challenge, మావాడు క్లాస్ టాపర్ వస్తాడు.
We challenge. మావాడు క్లాస్ టాపర్ వస్తాడు.
కాదు కాదు, స్కూల్ టాపర్ వస్తాడు.
కాదు కాదు, స్కూల్ టాపర్ వస్తాడు.
మీతో అయ్యింది చేసుకోండి.
మీతో అయ్యింది చేసుకోండి.
చూసుకుందాం.